హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Success tips. జీవితంలో సక్సెస్ చేసుకోవాలంటే ఈ 4 పనులు సిగ్గు లేకుండా చేయాలి. వాస్తవానికి విజయం సాధించాలంటే విజయం వెనుక ఎలా పరిగెత్తాలో తెలిసి ఉండాలి. విజయవంతమైన వ్యక్తులను చూస్తుంటే ఎవరికైనా జీవితం ఎంత బాగుందో అనిపిస్తుంది. అయితే ఇలా విజయవంతమైన జీవితాన్ని పొందేందుకు ప్రతి ఒక్కరూ కష్టపడాలి. కనుక విజయవంతం కావడానికి చాలా ముఖ్యమైన 3 పనులను గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ విజయం సాధించాలని కోరుకుంటారు. అయితే విజయం సాధించడం అంత సులభం కాదు. ఏ వ్యక్తి జీవితంలోనైనా విజయం సాధించడం అంటే తన కలను నెరవేర్చుకోవడం మాత్రమే కాదు, జీవిత ప్రమాణాన్ని పెంచడంలో కూడా సహాయపడుతుంది. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే విజయం కూడా గౌరవాన్ని పెంచుతుంది. అయితే విజయం ప్రతి ఒక్కరికి లభించదు. వాస్తవానికి విజయం సాధించాలంటే విజయం వెనుక ఎలా పరిగెత్తాలో తెలిసి ఉండాలి. విజయవంతమైన వ్యక్తులను చూస్తుంటే ఎవరికైనా జీవితం ఎంత బాగుందో అనిపిస్తుంది. అయితే ఇలా విజయవంతమైన జీవితాన్ని పొందేందుకు ప్రతి ఒక్కరూ కష్టపడాలి. కనుక విజయవంతం కావడానికి చాలా ముఖ్యమైన 3 పనులను గురించి తెలుసుకుందాం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి సిగ్గుపడకండి. ఏదైనా నేర్చుకునేటప్పుడు మీ గురువును ఎటువంటి సంకోచం లేకుండా, సిగ్గుపడకుండా సబ్జెక్టుకు సంబంధించిన ప్రతి ప్రశ్న అడగాలి. అంతేకాదు, ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడగండి. విద్యాభ్యాసం చేసేటప్పుడు లేదా ఏదైనా నేర్చుకునేటప్పుడు ప్రశ్నలు అడగడంలో సిగ్గుపడే వ్యక్తులు సరిగ్గా నేర్చుకోలేరు. తమ లక్ష్యాలను సాధించడంలో, విజయాన్ని అందుకోవడంలో అడ్డంకులు ఏర్పడవచ్చు. డబ్బు లావాదేవీలు విషయంలో జాగ్రత్త. ఏ వ్యక్తి అయినా వ్యక్తిగత, వృత్తి జీవితాన్ని వేరువేరుగా ఉంచుకోకూడదు. చాలా ముఖ్యం. అదేవిధంగా డబ్బు లావాదేవీలు, ఖాతాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంబంధాలకు డబ్బులను వేరుగా ఉంచడం మంచిది. డబ్బు లావాదేవీల్లో సిగ్గుపడే వ్యక్తులు తరచుగా నష్టాలను చూడాల్సి వస్తుంది. పని బాధ్యత తీసుకోవడానికి ఆలోచించకండి. జీవితంలో విజయవంతం కావడానికి పని విషయంలో బాధ్యత వహించడం నేర్చుకోవడం చాలా ముఖ్యం. అదే సమయంలో వీటిలో నాయకత్వ లక్షణాలు ప్రదర్శించడం. ఏ పని చేయాలన్నా సంకోచం పడవద్దు. ఈ సమయంలో ఎవరైనా సహాయం తీసుకోవాల్సి వస్తే ఆ విషయంలో కూడా సిగ్గుపడకూడదు. ఇలా పని బాధ్యతను తీసుకోవడం వలన జీవితంలో ముందుకు సాగడానికి అడుగు పడుతుంది. సంబంధాలను పెంచుకోవడంలో వెనుకాడొద్దు. జీవితంలో విజయవంతం కావాలంటే సంబంధాలను పెంచుకోవడం వెనుకపడొద్దు. ప్రతి ఒక్కరికి నెట్వర్క్ బాగుండడం ముఖ్యం. వ్యక్తిగత జీవితంలో సంబంధాలు అవసరమైనప్పుడు ఎలా ఉపయోగపడతాయో అలాగే వృత్తిపరమైన జీవితంలో పురోగతి సాధించడానికి వ్యక్తులతో మంచి సంబంధాలను కొనసాగించడం చాలా ముఖ్యం. కొంతమంది వ్యక్తులను పనిచేయడంలో మాత్రమే నిమగ్నమై ఉంటారు. కనుక జీవితంలో ముందు వెళ్ళాలనుకుంటే పనితో పాటు మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమాచారాన్ని మేము ఇంటర్నెట్లో తీసుకున్నాము. ఈ వివరాలకు మీకు అందించడం జరిగింది. అందులో అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. తదుపరి జరిగే ఎలాంటి పరిణామాలకు మేము బాధ్యులము కాము. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.